చాలామంది పిల్లలు తమ తండ్రుల్ని ఎంత బాధ పెడుతున్నారో. ఈ వాక్యం ఏంటంటే ప్రతి కొడుకు కూతురు నీ తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకోవాలి. 2-3 లక్షలు పెట్టి బైకులు కొనిపిస్తున్నారు తల్లిదండ్రులతో. అప్పు చేసి ఈఎంఐలు కట్టలేక ఫైనాన్స్ వాళ్ళు ఫోన్లు చేస్తే తల్లిదండ్రులు ఎన్ని బాధలు పడుతున్నారు. వీళ్ళ సరదాలకి తల్లిదండ్రుల ముక్కు పిండి రక్తం పిండి. ఈ మధ్య ఒక తండ్రి బాధ, 3 లక్షలు పెట్టి బైక్ కొన్నాడంట, మూడో రోజునే యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడంట. తల్లిదండ్రులకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఏ వయసు పిల్లలకి ఆ వయసు తగ్గట్టుగా చూసుకోవాలి. చిన్నపిల్లోడి చేతికి కత్తిచ్చి వదిలేస్తారా? కుర్రోడి చేతికి అలాంటి స్పోర్ట్స్ బైకులు కొంటే ఆడు 40-50లో వెళ్తాడా? అది మీ పిచ్చితనం. నువ్వే వాడిని నరకానికి బండి ఎక్కించి నడిపిస్తున్నావు అంతే. ఆడు చచ్చినాక ఏడుస్తావు. నీకు డబ్బుంటే ఉండొచ్చు, దాన్ని ఇంకో రూపంగా వాడు. పిల్లల మోజులు తెచ్చడం కోసం, పిల్లల సరదాల కోసం వాళ్ళ ప్రాణాలకు ప్రమాదమైంది కూడా చేస్తున్నారు వాళ్ళు చాలామంది. 3 లక్షలు పెట్టుకున్నాడంట, మూడో రోజునే ఏముంది? ఓ రోజున ఒకడేమో షోరూంలో అది కూడా 2.5 లక్షలు 3 లక్షలు బైకు కొని ఆ వీడియో పెడుతున్నాడు. పాపం వెనకాల వాళ్ళ నాన్న మొఖంలో నవ్వే లేదు. ఈడేమో చాలా ఆనందం, ఈడు ఈడు ఈడి జుట్టు, ఈడి బట్టలు, ఈడి అవతారం చూస్తుంటే ఆడికి ఎంత బాధ్యత ఉందో కూడా అర్థమవుతుంది. కానీ తండ్రి చాలా సామాన్యంగా ఒక మిడిల్ క్లాస్ కంటే కూడా తక్కువ స్థితిలో ఉన్నాడు. ఆయన బట్టలు, ఆయన ఫేసు, ఒక అంత కాస్ట్లీ షోరూమ్కి వచ్చి కూడా కనీసం తల కూడా దువ్వుకోలేదంటే అతను ఏ స్థితి వ్యక్తి అర్థం చేసుకోండి. అలా ఉండి కూడా తన కొడుక్కి అంత కాస్ట్లీ బైక్ కొనిచ్చి ఆ కొడుకేమో చాలా ఆనందంగా వీడియోలో ఉంటే వెనకాలే తండ్రి ముఖంలో ఇంత ఆనందం కూడా. ఏ తల్లిదండ్రులైనా పిల్లలకి ఏదైనా కొనిచ్చినప్పుడు సంతోషంగా ఉంటారా ఉండరా? అలా లేడు అంటే ఆ తండ్రి ప్రాణం విసిగించి కొనిచ్చుకున్నాడని అర్థం. కానీ నిజంగా కొంతమంది బుద్ధి కలిగిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు పెట్టారు, నువ్వు బండి కొనుక్కున్నావేమో కానీ ఒక కొడుగ్గా ఓడిపోయావు అని పెట్టారు. ఎందుకంటే అంత దయనీయమైన స్థితిలో తండ్రిని పెట్టి ఇన్ని లక్షలు పెట్టి ఎంత అప్పు చేసి ఉంటాడో, ఎంత కష్టపడి ఉంటాడో, ఎన్ని ఇబ్బందులు పడుంటాడో, ఇది కొని నువ్వు సంతోషిస్తున్నావు. పిల్లలు గుర్తుపెట్టుకోండి, నీ తల్లిదండ్రుల్ని ఏడిపించి విసిగించి నువ్వు కొనుక్కున్నది నీ గొప్పతనం కాదు. వాళ్ళు సంతోషంగా నీకు ఇవ్వగలగాలి, ఆనందంగా నువ్వు దీనికి అర్హుడివి, దీనికి అర్హురాలివి అని నీకు ఇవ్వాలి. ఈవెన్ నువ్వు బట్టలు కొనుక్కున్నా సరే, నువ్వు ఒక వాచ్ కొనుక్కున్నా సరే, నువ్వు ఒక ఫోన్ కొనుక్కున్నా సరే, అలా అని పిల్లలకి ఏదైనా సంతోషంగా వచ్చంటే కొంతమంది ధనవంతులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలకు అర్హత లేకపోయినా, వాళ్ళకి విఘ్నత లేకపోయినా ఏది పడితే అది వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు. అది కూడా ప్రమాదమే.